రాజలింగమూర్తి హత్య కేసులో మరో ముగ్గురి అరెస్ట్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నాగవెల్లి రాజలింగమూర్తి హత్య కేసులో ఏ8గా భూపాలపల్లి మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ కొత్త హరిబాబుతో పాటు మరో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు ఘటనపై ఫిర్యాదు చేసిన రాజలింగమూర్తి గత నెల 19న భూపాలపల్లిలో దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. ఈ కేసులో ఇప్పటికే 8 మందిని అరెస్ట్ చేశారు. భూపాలపల్లి సిఐ నరేష్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం హత్య కేసులో ప్రధాన నిందితుడు రేణికుట్ల సంజీవ్ ఘటన తర్వాత మున్సిపాలిటీ పరిధిలోని కాశీంపల్లి గ్రామానికి చెందిన హరిబాబుతో ఫోన్లో మాట్లాడారు. దీంతో ఈ కేసులో హరిబాబు పాత్ర ఉందని కేసు నమోదు చేశారు. నాటి నుంచి పరారీలో ఉండగా 3 బృందాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఢిల్లీ, జైపూర్, ఆగ్రా తదితర ప్రాంతాల్లో తనిఖీలు చేపట్టి నిందితుడిని అరెస్ట్ చేశారు. అతడికి సహకరించిన ములుగు చెందిన వట్టే రమణయ్య, రమ దంపతులను కూడా అరెస్ట్ చేశారు. హరిబాబును ఉదయం కోర్టుకు తీసుకొచ్చినట్లు తెలుసుకున్న రాజలింగమూర్తి భార్య మాజీ కౌన్సిలర్ సరళతో పాటు ఆమె కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకున్నారు. తన భర్తను కొందరు బీఆర్ఎస్ నాయకుల హత్య చేయించారని ఆరోపిస్తూ వారిని దూషించారు. పరిస్థితి గమనించిన పోలీసులు కోర్టు వెనుక దారి నుంచి ప్రత్యేకంగా వాహనాన్ని ఏర్పాటు చేసి నిందితుడిని జైలుకు తరలించారు. అయితే సంచలనం సృష్టించిన రాజలింగమూర్తి హత్య కేసులోని BRS Bhupalpally municipality vice chairman Haribabu పాత్ర కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అతన్ని కూడా అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ అనంతరం అతన్ని జైలుకు తరలించారు.